సాహసించి సాతానుతో పోరు సల్పుడి, క్రీస్తు యేసు యొక్క మంచి రాయబారై. సాహసించి సాతానుతో పోరు సల్పుడి.
సిలువను ప్రేమించి మంచి మార్గములో నడిపించిన యేసు ప్రభువునకు, లోక రక్షకుడు యేసు ప్రభువునకు, పాపము పైన విజయమిచ్చే దేవుడు యేసు ప్రభువునకు. హల్లెలూయా.
అందరూ పలకండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు, అనగా యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునట్లు అనుగ్రహించెను.
ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందినట్లు గ్రహించెను.
యేసు చెప్పెను, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు.
యేసు చెప్పెను, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును. నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు.
యేసుక్రీస్తు ప్రభు ఈ విధంగా ఆహ్వానించుచున్నాడు. ప్రయాసపడి పాప భారమును మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా.